ఎక్కడ కూడా ఎవరు కూడా వలసలకు పోవద్దు, దుబాయ్కో మస్కట్కో పోకుండా ఉన్న ఊర్లోనే వారి యొక్క ఆర్థికంగా బలపరచాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఆ రోజు మహాత్మా జాతీయ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చినటువంటి ఘనత ఆ రోజు యూపీఏ ప్రభుత్వానికి. ఆ తర్వాత ఈ రోజు ఇరవై సంవత్సరాల తర్వాత పదకొండు సంవత్సరాల నుంచి ఈ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం చేపట్టిన తర్వాత ప్రజలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం, నిరుపేదల కోసం ఇచ్చేటువంటి పథకాలను తూర్చుపట్టుకో తూర్పు తూట్లు పడుచుకుంటూ ఈ రోజు మహాత్మా గాంధీ పేరు ఉన్నటువంటి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేరు తొలగించి ఏదో శ్రీరామ్జీ అనేటువంటి పేరును పెట్టి సంతృప్తి పొందేటువంటి పరిస్థితి. అంటే గాంధీ పేరు ఎక్కడ కూడా లేదు లేకుండా, గాంధీ పేరును ఎక్కడ కూడా లేకుండా చేయడానికి కుట్రపూరితమైనటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి నిరసనగా ఈ రోజు యావత్ తెలంగాణ జిల్లా కేంద్రాలలో ఈ రోజు బీజేపీ కేంద్ర ప్రభుత్వంపై అందరం కూడా నిరసన తెలిపేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు దాంట్లో భాగంగా సిరిసిల్ల కేంద్రంలో, సిరిసిల్ల జిల్లాలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిరసనకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథి వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అన్నగారు ఆది శ్రీనివాస్ గారు. అలాగే ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే అతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ రోజు ఇరవై సంవత్సరాల క్రితం సోనియా గాంధీ గారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసినప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయమే ఈ యొక్క భారత జాతీయ ఉపాధి హామీ పథకం. దీన్ని మెల్లమెల్లగా తుడిచిపెట్టి ఎలాంటి ఆనవాళ్ళు లేకుండా చేయడానికి బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉన్నది. ఇలా ఏ ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా, ఇలా ఇందిరా ఆవాస్ యోజన కార్యక్రమాన్ని తీసుకుంటే దాన్ని ఇందిరా అనే పేరు పేరు తీసేసి ఆవాస్ యోజన అనేటువంటి కార్యక్రమం. ఈ విధంగా రాజీవ్ గాంధీ విద్యా మిషన్ అంటే అది అది రాజీవ్ గాంధీ గారు పేరు తీసేసి మళ్ళీ వేరే ఏదో పేరు పెట్టడం. ఈ విధంగా ఏదైతే దేశం కోసం తన ప్రాణాలను అర్పించినటువంటి కుటుంబం, తన ప్రాణాలనే కాదు పూర్తి ఆస్తిని కూడా ఇలా మన భారతదేశ మొట్టమొదటి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశ మొట్టమొదటి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ముందు ఉన్నటువంటి వారి ఆస్తిని తొంభై ఎనిమిది శాతం ఈ యొక్క ప్రభుత్వానికి అప్పచెప్పినటువంటి ఘనత ఉన్నటువంటి కుటుంబాన్ని. అలాగే గాంధీ మహాత్ముడు ఏదైతే స్వాతంత్రం కోసం అహర్నిశలు పోరాడి భారతదేశ స్వతంత్రాన్ని రెండు వందల ఏళ్ల కబంధ హస్తాల బ్రిటిష్ కబంధ హస్తాల నుంచి విడిపించినటువంటి భారతదేశ స్వాతంత్ర సమరయోధుడు ప్రపంచంలో ఇళ్ళ జాతిపిత బాపు అనేటువంటి పిలిచేటువంటి మహాత్మా గాంధీ యొక్క పేరు తీసేసి ఇవాళ వాళ్ళు ఆనందం పొందుతా ఉన్నారు. ఈ విధంగా చేస్తున్నటువంటి ప్రతి కుట్రను బయటపెట్టి మొన్నటిదాకా ఓటు చేరునేటువంటి కార్యక్రమం, మొన్నటి వరకు చేసినటువంటి అన్ని ఎన్నికలలో కూడా ఓటు చేరేసి గెలిచి ఏదైతే వారి యొక్క ఏదైతే వాళ్ళకు వాళ్ళకి గెలిపే అంటే వారికి కావాల్సినటువంటి ఏదైతే మన ప్రధానమైనటువంటి ఏదైతే ఉన్నదో వారు అదేవిధంగా ఎక్కడ కూడా వారికి నచ్చని అంశాన్ని తీసేసుకుంటూ వారి యొక్క వారి యొక్క కపట ఆనందాన్ని పొందుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి నిరసనగా అమిత్ షా గారు గారి మోడీ మోడీ గారు చేసేటువంటి కుట్రలను ఏవైతే బహిర్గతం చేసుకుంటూ ప్రజల ముందుకు తీసుకు తీసుకువెళ్తూ ఇంత గొప్ప ప్రపంచానికే పరిచయమైనటువంటి మహాత్మా గాంధీ పేరు ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో బ్రిటిష్ లో మహాత్మా గాంధీ విగ్రహాలను పెట్టి పూజిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ కనీసం మన భారతదేశంలో వారి పేరును తుడిచిపెట్టి క్షణికాలను పొందుతున్నటువంటి బీజేపీ కుట్రను మనం బహిర్గతం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని జిల్లా కేంద్రంలో చేస్తా చేస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాలకు.